పెండింగ్లో ఉన్న బిల్లులన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే చెల్లించాలని సర్పంచ్ల ఫోరం మాజీ మండల అధ్యక్షులు ఆంజనేయులు విజ్ఞప్తి చేశారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. అసెంబ్లీ ముట్టడికి వెళ్తూ ఉంటే అరెస్టు చేశారని ఆయన ఆరోపించారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం మాజీ సర్పంచ్ల పట్ల వివక్ష చూపుతోందని మండిపడ్డారు. గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాల కోసం అప్పులు చేసినట్టుగా తెలిపారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం వివక్ష వీడి వెంటనే బిల్లులు చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు.
గ్రామాలకు తాజా మాజీ సర్పంచ్ గురాలగొని 2013 నుండి మొన్నటి వరకు కూడా సర్పంచ్గా కొనసాగినాం. దాదాపు అప్పుడు 2013 నుంచి 2014 తెలంగాణ రాకముందు కూడా సర్పంచ్గా పనిచేశాం. అప్పటికి ఇప్పటికీ తేడా చాలా స్పష్టంగా కనబడతా ఉంది మాకు. ఎందుకంటే కరోనా టైంలో మేము చాలా సేవలు అందించినాం. గ్రామాలకు రాష్ట్ర లెవెల్లో ఉత్తమ అవార్డులు కూడా తీసుకున్నాం. చాలా రకాలుగా మేము ఇబ్బందులు పడ్డా కానీ ప్రభుత్వానికి చెడ్డ పేరు రావద్దు, ప్రభుత్వంలో భాగస్వాములుగా మేము అందరితో పనిచేసాం. కానీ మా మీద కక్ష, నిజంగా చెప్పాలంటే ఒక కక్షపూరితంగానే మేమందరం ఎక్కువ శాతం బీఆర్ఎస్ సంబంధించిన సర్పంచ్లే ఉన్నాం రాష్ట్రంలో.